Welcome to D N B news. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకల్లో పాల్గొన్న చల్లా బాబురెడ్డి. ప్రజానాయకుడు నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలను పుంగనూరు నియోజకవర్గం రొంపిచెర్ల మండలం గానుగ చింతనందు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పుంగనూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి వర్యులు శ్రీ చల్ల రామచంద్రారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా చల్లా బాబురెడ్డికి మంగళ వాయిద్యాలు, గజమాలలు, మంగళహారతులు, పిల్లంగట్లు, చెక్క భజనలతో ఘన స్వాగతం పలికారు.
తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, యువతకు, మైనార్టీ సోదరులకు, మహిళలకు పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అన్నా నా నా అన్నా కొంచెం పైకి కనిపించేట్టుగా పెట్టన్న మైక్.
సోదరులారా, ఈరోజు చాలా సంతోషంగా ఉంది.
నా మైక్ బాగా కనిపించేట్టుగా పెట్టు. అది ఇంకోటి కింద అది బాగా కనిపించేట్టుగా పెట్టు పైకి.
ఎందుకంటే మన నాయకుడు, మన ఆశా జ్యోతి, పేదల పాటి పెన్నిది, గౌరవనీయులు మన ముఖ్యమంత్రి గారి జన్మదిన వేడుకలు బాబాసాహెబ్ అంబేద్కర్ బొమ్మ ఆవిష్కరణగా విగ్రహ ఆవిష్కరణ దినోత్సవం చేసుకోవడము మనందరికి కూడా ఎంతో గర్వకారణంగా ఉంది.
ఓకే.
ఎందుకంటే మీకందరికీ తెలుసు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పేదల పాటి పెన్నిది. అప్పట్లోనే పేదల బడుగుతనాన్ని గుర్తించి ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు అందరికి కూడా ఈ దేశంలో న్యాయం జరగల్లా, ఈ దేశంలో న్యాయం జరగాలంటే వాళ్ళకు ఒక బలహీన ఉండే వాళ్ళు బయట తేవాలని చెప్పి ఆ రోజుల్లోనే ఒక రాజ్యాంగం సృష్టించిన రాజకీయ నాయకుడు మన బాబా అంబేద్కర్ సాహెబ్ గారు.